ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? ఇవాళ yoga కార్యక్రమంలో మనకు వెరికోస్ వీన్స్కి సంబంధించి యోగాసనాలు, అలాగే నివారణ ఉపయోగాలు, క్యూరింగ్ మెథడ్స్ తెలుసుకుందాం. స్పెషల్లీ వెరికోస్ వీన్స్ కాళ్ళ దగ్గర కింద నుంచి, మోకాళ్ళ నుంచి, తై నుంచి కింద కింద వరకు రక్తనాళాల్లో రక్తనాళాల్లో చెడు రక్తం ఏదైతే వాపస్ వెళ్ళాలో వా అది వెళ్లకుండా అక్కడ ఆగిపోయి ఉంటుంది, బ్లాక్ అయిపోయి ఉంటుంది కదా. వాటిని ఇప్పటికే డాక్టర్లు చాలా రీసెర్చ్లో ఉండి ఇప్పుడు దాన్ని ఎట్లా తొలగించాలని ట్రై చేస్తే ఆపరేషన్ వరకు వెళ్తున్నాయి. అంటే బ్లడ్ వెజల్స్ ఆపరేషన్ చేసి చాలా రిస్కీ ప్రాసెస్, అండ్ దాంట్లో కూడా సులభమైనవి వస్తాయి. మనం అంత దూరం వరకు ఎందుకు వెళ్ళాలి? మనకై మనం బాగా చేసుకోవాలి కదా ఫస్ట్. అలాగే రాకుండా నివారణ ఉపయోగాలు ఏమున్నాయి అవి తెలుసుకుందాం. రక్తం మీరు కావాలంటే గూగుల్ ఇమేజెస్లో చూడండి, రక్తనాళాలు ఎలా వాపులు వచ్చి ఉంటాయి. చాలామందికి వస్తున్నాయి ఈ కాలంలో. అంటే ఒబేసిటీ ఉన్న వాళ్ళకి చాలామందికి వస్తాయి, అట్లా కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా వస్తాయి. ఈ వెరికోజ్ వీన్స్ మెల్లగా స్టార్టింగ్ ప్రాబ్లం నుంచి అడ్వాన్స్కి వెళ్తే కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అది మనకి తెలియదు. కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చేకి ఇదొక కారణము, ఏది? Varicose veins, right? So ఈ కిడ్నీ వల్ల బీపీ ప్రాబ్లమ్స్, బీపీ వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్, ఇది చాలా అంత లింక్ అనమాట శరీరంలో. సో కాబట్టి మనం వెరికోజ్ వీన్స్కి మనం ఎట్లా తొలగించుకోవాలో చూద్దాం. మనం ముందుగా మీరు కావాలంటే రాసుకోండి, పడుకొని చేసే ఆసనాల్లో ఉత్తాన పాదాసన ఒకటి, అంటే ఇంటెన్స్ స్ట్రెచ్ రైజ్ అనమాట, లెగ్స్ రైజ్డ్ అదొకటి, సర్వాంగాసన ఒకటి, మళ్ళీ నెమ్మది నెమ్మదిగా అర్ధహలాసన అలా చేసుకుంటూ ఇట్లా, అంటే సర్వాంగాసనల నుంచి మత్స్యాసన కాంపెన్సేటరీ చేస్తాం కాబట్టి మెయిన్ ఈ ఆసనాలు చేసుకుంటూ ఉంటే మనకు కంట్రోల్ అవుతాయి. రోజు చేయాలి, ఒకటేసారి కాదు. అంటే ఒక రోజులో రెండు రోజులు చేసినా నాకు పోలేదు అనుకోవద్దు, రోజు చేస్తూ అది దానికి సంబంధించి ఒక కెమికల్ వాటర్లో డిప్ చేసేది ఉంది, అది చెప్తాం, తర్వాత మనము చేసుకుందాం, రైట్? అది శ్రద్ధగా వినండి పూర్తి. ఫస్ట్ ఆసనాలు తెలుసుకోండి ఏం చేయాలి, తర్వాత ఏదైతే ఇప్పుడు కెమికల్ చెప్పానో అది దాన్ని అంటే కొంచెం వాటిని మనం వాటర్లో డిప్ చేసుకోవాలి. చేసుకుని కాళ్ళని నెమ్మది రోజు పడుకుని మంచి చేస్తారు, రైట్? ఓ నెమ్మదిగా శవాసనంలోకి రావాలి. మనము శవాసనంలోకి వెళ్ళే ముందుగా మీకు ఒక చిన్నది ఫస్ట్ కపాలభాతి ఇంతకుముందు వీడియోలో ఎట్లా చేసామో ఒకసారి చూడండి. కపాలభాతి కూడా చేయాలి. ఫస్ట్ కపాలభాతి, ఆ తర్వాత ఈ యొక్క ఉత్తాన పాదాసన స్ట్రెచ్, లెగ్స్ రైజింగ్, ఆ తర్వాత సర్వాంగాసన, మత్స్యాసన, ఇవి నాలుగు చేసుకుంటే సరిపోతుంది వెరికోజ్ వీన్స్కి.
నెమ్మదిగా కాళ్ళను ఫ్రీ చేసుకోవాలి, శాంతంగా ఉండాలి. ఇట్లా శాంతి ఆసన, శవాసన అంటారు. కాళ్ళ మధ్యలో కొంచెం మనకు ఎడం పెట్టాలి, one and half feet gap అట్లా ఫ్రీగా ఉండాలి. పూర్తిగా బాడీని గమనించాలి, నెమ్మదిగా శ్వాసించాలి. ఓం. ఇప్పుడు రెండు కాళ్ళు దగ్గర తెచ్చుకోవాలి, రెండు చేతులు ఇట్లా లాక్ చేసుకోవాలి వెనకాల. నెమ్మదిగా ముందుగా లెగ్ ఎక్సర్సైజ్ ఇట్లా పైకి కిందికి దించాలి కాళ్ళు. Okay, inhale up, exhale down, inhale up, exhale down, inhale up, exhale down, inhale up, exhale. ఇదంతా వామప్ అనమాట లెగ్స్కి. తర్వాత నడుము నొప్పి ఉంటే కనుక రెండు కాళ్ళు లేపొద్దండి, బాగా మామూలు ఉన్న వాళ్ళు రెండు కాళ్ళు పైకి లేపాలి. ఇట్లా ఇట్లా కాస్త రిలాక్స్ అవ్వాలి. ఇదంతా వామప్ అనమాట ఆసనం చేసే ముందు. మళ్ళీ రెండు కాళ్ళు దగ్గర తెచ్చుకోండి, నెమ్మదిగా రైట్ లెగ్ పైకి తీసుకొని రొటేషన్ చేయండి. ఇట్లా రొటేషన్ చేస్తే five five clockwise, anti clockwise. Okay, five five చేసుకోవాలి. కాలు స్ట్రైట్గా ఉండాలి. మళ్ళీ మనం స్ట్రైట్గా వచ్చిన తర్వాత కింద నుంచి పూర్తిగా మళ్ళీ తిప్పాలి ఇట్లా. నెమ్మది స్లోలీ డౌన్ చేయాలి, రిలాక్స్గా ఉండాలి. రెండు కాళ్ళు దగ్గర తీసుకోవాలి, నెమ్మదిగా left leg up, inhale clockwise, one two three four five. మళ్ళీ anti clockwise, one two three four five. ఇలా మనము చేసుకున్న తర్వాత కాస్త రిలాక్స్ అవ్వాలి. రెండు కాళ్ళు నెమ్మదిగా తీసుకొని clockwise, one two three four. మీకు బ్యాక్ పెయిన్ ఉంటే చేయొద్దండి. ఓకే, బాగా అంటే బ్యాక్ పెయిన్ అంటే బాగా డిస్క్లు బాగా ఫ్రీ ప్రొలాప్స్ అయిపోయి డిస్క్ బల్జ్ ఉన్న వాళ్ళు, పెయిన్ తీవ్రంగా ఉన్న వాళ్ళు మాత్రమే చేయకూడదు, మిగతా అందరూ చేసుకోవచ్చు. ఇట్లా మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్. ఓకే, ఈ విధంగా ఐదు ఐదు చేసుకుని రిలాక్స్ అవ్వాలి. అప్పుడు థైస్కి బాగా ప్రభావం, నడుము థై అంటే బ్లడ్ సర్క్యులేషన్ కింద నుంచి పోతుంది కదా, మళ్ళీ ప్రభావం చెందుతుంది బాగా మజిల్స్, కాళ్ళు, కాఫ్ మజిల్స్ అన్నీ. కాస్త రిలాక్స్ అవ్వాలి.
ఓం. ఇప్పుడు అలాగే రెండు చేతులు ఇలా పెట్టుకొని లాక్ చేసుకోవాలి, గట్టిగా లాక్ చేసుకోవాలి. తల చూడండి, తల ఇలా చేతుల మీద పెట్టుకోకూడదు, ఓకే, హైట్ అయిపోతుంది. సో ఇలా భూమి కానుకోవాలి. నెమ్మదిగా రైట్ లెగ్ పైకి గాలి తీసుకుంటూ ఇన్హేల్ అప్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఉంచాలి. స్లోలీ దించండి ఇట్లా. ఇక్కడ ఐదు సెకండ్లు పది సెకండ్లు హోల్డ్ చేయాలి. అలాగే ఇందులో కూడా thirty degrees, sixty degrees, seventy degrees అనే యాంగిల్, మన నైంటీ డిగ్రీస్ యాంగిల్ పైన పెట్టుకోవచ్చు. థర్టీ డిగ్రీస్ అప్, ఇక్కడ ten counts, Om one, Om two, Om three, Om four, Om five. ఇలా సిక్స్టీ డిగ్రీస్లో ఒక ten counts, Om one, Om two, Om three, Om four, Om five, Om six, Om seven, Om eight, Om nine, Om ten. మళ్ళీ నైంటీ డిగ్రీస్ ఇట్లా, మళ్ళీ ఇట్లా ఉత్తాన పాదాసనం. ఉత్తాన పాదాసనం ఎందుకన్నారంటే ఇంటెన్స్ స్ట్రెచ్ అన్నారు. సో ఇంటెన్స్ స్ట్రెచ్ చేయడం వల్ల లెగ్స్ మనకి రెండు కాళ్ళు చేస్తాం మనము. సో అందుకనే దీన్ని ఉత్తాన పాదాసనం అన్నారు. ఇట్లా నెమ్మదిగా ఒక్కొక్క యాంగిల్లో ఫస్ట్ థర్టీ డిగ్రీస్ యాంగిల్లో ఒక టెన్ సెకండ్స్, సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో టెన్ సెకండ్స్, నైంటీ డిగ్రీస్ యాంగిల్లో టెన్ సెకండ్స్, అలా కంటిన్యూగా చేసేదానికి ఒక్క ఇది ఒక్క ఆసనానికి పది నిమిషాలు పడుతుంది చేయడానికి. సో అట్లా మళ్ళీ రైట్ లెగ్ తీసుకుని స్ట్రైట్ అవే నైంటీ డిగ్రీస్లో ఉంచాలి, స్లోగా ఉంచండి. ఇక్కడ టెన్ కౌంట్స్ ఉంచుకోండి, థర్టీ కౌంట్స్ ఉంచుకోండి, మన ఇష్టం. వెరికోజ్ వీన్స్ అంటూ చెప్తున్నాను కాబట్టి ఎక్కువసేపే ఉండాలి, సింగిల్ సింగిల్ లెగ్ ఎక్కువసేపు ఉండాలి. మనకి కష్టమవుతుందంటే గోడకెళ్ళి పెట్టేయడమే, కాళ్ళని తీసుకెళ్ళి ఉండాలి. బ్లడ్ అంతా డ్రైన్ అవుట్ అయిపోవాలి పూర్తిగా. నెమ్మదిగా ఇప్పుడు left leg thirty degrees up, Om one, Om two, Om three, Om four, Om five. నెమ్మదిగా sixty degrees up, Om one, Om two, Om three, Om four, Om five. Ninety degrees up, Om one, Om two, Om three, Om four, Om five. ఇలా మీరు టెన్ కౌంట్స్ వరకు చేసుకోవాలి. ట్వంటీ కౌంట్స్ నెమ్మది నెమ్మది ఫైవ్తో స్టార్ట్ చేయండి, ట్వంటీ కౌంట్స్ థర్టీ కౌంట్స్ వరకు కూడా చేసుకుంటాం మనం. ఇట్లా రిటర్న్ వస్తున్నప్పుడు కూడా కాసేపు ఈచ్ అండ్ ఎవ్రీ యాంగిల్లో కాసేపు ఉండాలి, కౌంట్స్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఒక లెక్క ప్రకారంగా మనం నీట్గా కరెక్ట్గా చేసుకుంటాం అనమాట. Right now left leg up, inhale, straight away ఉంచాలి. ఇక్కడ ఇక్కడ కౌంట్ చేసుకోవాలి థర్టీ కౌంట్స్ వరకు స్లోగా. మొదటగా టెన్ సెకండ్స్, తర్వాత థర్టీ సెకండ్స్, ఆ తర్వాత వన్ మినిట్ టూ మినిట్ చేసుకుంటూ పోవాలి. ఒక్కొక్క యాంగిల్ని మీరు ఎంత పెంచుకునేది కొన్ని రోజులు పడుతుంది వెరికోజ్ వీన్స్, బట్ త్వరగా పోతుంది. అంటే మనం ఈ పద్ధతిలో చేస్తే, లేదంటే అలాగే పెరుగుతూ ఉంటాయి, లేకుంటే అసలు ట్రీట్మెంట్ కూడా ఛాలెంజ్ లాగా ఉండి ఈ మధ్యకాలంలో చాలా మంచి ట్రీట్మెంటే వస్తుందిలేండి, ఆపరేషన్ చేస్తున్నారు ఆ బ్లడ్ అంత. బట్ మనకి ఆ తత్వం ఏదైతే ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి తొలగిపోయించుకోవడం మనకి లోపల లోపల నుంచే పోగొట్టుకోవడానికి ట్రై చేయాలి. ఇట్లా కాళ్ళ బ్లడ్ ఇట్లా పైకి లేవడం వల్ల బ్లడ్ అంతా డ్రైన్ అవుట్ అవుతుంది కదా కాళ్ళని లేపినప్పుడు, అందుకనే మెల్లమెల్లగా మెల్ల పొక్కుల్లాగా ఊడిపోయి బ్లడ్ వెజల్స్ లోపల, అంటే బ్లడ్ వెజల్ కదా ఇది, ఆ బ్లడ్ వెజల్ లోపల మనం ఇట్లా పెట్టినప్పుడు కాళ్ళు ఆ బ్లడ్ వెజల్ లోపల నుంచి మెల్లగా కిందికి గ్రావిటీ కదా, ఆ గ్రావిటీ ఎఫెక్ట్కి మొత్తం భూమికి అంతా కిందికి దిగి వచ్చేస్తుంది, కిందికి ఇట్లా వచ్చేసి మళ్ళీ వాపస్ వచ్చేస్తుంది. సో ఇక్కడ అంతా ఏది పేరుకోపోదు అనమాట, రక్తం రక్తం చేరుకొని చేరుకుపోయి పూర్తిగా పేరుకుపోయి గడ్డలు కట్టేసి ఉంటుంది అక్కడ. అందుకనే దాన్ని మనం వెరికోస్ వీన్స్ అని చెప్తుంటారు. నా ఇప్పుడు straight both the legs direct inhale up, ఉత్తాన పాదాసన. కొంతమంది ఇట్లా చేస్తారు, ఓకే, కొంతమంది ఇలా కూడా లేపుతారు. తల లేపాల్సిన అవసరం లేదు, చేతులు ఇలా పెట్టాల్సిన అవసరం లేదు. చేతులు ఇలా వెనక్కి పెట్టుకోవచ్చు, అయితే ఫ్రంట్ పెట్టకూడదు, వెనకైతే పెట్టుకోండి. బాగా స్ట్రాంగ్గా గ్రిప్గా ఉండాలి. ఎందుకు నడుము ఇక్కడ కాళ్ళు పైకి లేపింటాం కదా, గ్రిప్ వస్తుంది మంచిగా. దీనివల్ల కేవలం వెరికోస్ వీన్సే కాదు, పొట్ట కూడా తగ్గిపోతుంది గట్టిగా. ఎక్కువ రెగ్యులర్గా చేస్తే పొట్ట రా మనకి కంట్రోల్లోనే ఉంటుంది పూర్తిగా. జారిపోయే పొట్టని పూర్తిగా దాన్ని మెల్లమెల్లగా తీసుకురావచ్చు రోజు చేస్తే కనుక. ఉత్తాన పాదాసనం ద్వారా వెరికోస్ వీన్స్ అన్ని ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి, బీపీ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతాయి. నెమ్మదిగా స్లోగా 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 దించాలి. చూడండి, ఒక ఆసనం ఒక బెనిఫిటే కాదు, చాలా బెనిఫిట్స్ ఇస్తాయి. పొట్ట తగ్గిస్తుంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ తొలగిస్తాయి, వెరికోస్ వీన్ ప్రాబ్లమ్స్ తొలగిస్తాయి, అట్లా లావు తగ్గి థైస్ వెయిట్ తగ్గిపోతాయి, బరువు తగ్గిపోతారు. ఒక్క ఆసనం ఉత్తాన పాదాసనం, రైట్? చూసారు కదా, మీకు ఇదంతా మొత్తం సాధనాన్ని రెగ్యులర్గా చేసుకోండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అది కామెంట్ చేయండి. మీకు తద్వారా మాకు తెలుస్తుంది మీరు వింటున్నారు, మీకు అడుగుతున్నారు, మీకు కన్వర్జేషన్ నడుస్తుంది, రైట్? శ్రీమాత్రే నమః.